Hello students, welcome to my channel. This is Roshan Sir Maths. ప్రియ విద్యార్థులారా, రేపు జరగబోయే పరీక్ష సెకండ్ లాంగ్వేజ్ హిందీ, దానికి సంబంధించిన కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు నేను ఇవ్వదలుచుకున్నాను. ఈ ప్రశ్నలు మీ అయితే మీరు బాగా జ్ఞాపకం చేసి మంచిగా పరీక్షలు రాయాలని నేను ఆశిస్తున్నాను. ఇంతకు పూర్వమే నేను ఆల్రెడీ కొన్ని ప్రశ్నలు, కొన్ని వీడియోస్ అప్లోడ్ చేయడం జరిగినది. అయితే నేను మీకు విన్నవించుకుంటున్నాను, ఈ వీడియోను చివరి వరకు చూడండి. పేపర్ ఫార్మెట్ అయితే మీ అందరికీ తెలిసిన విషయమే. ఆ పేపర్ ఫార్మెట్ మీకు అందరికీ తెలిసిన విషయమే. ఆ ఫార్మెట్ని జ్ఞాపకం ఉంచుకొని నేను కొన్ని ఇస్తున్నాను, అవి బాగా జ్ఞాపకం చేసుకుని వెళ్ళండి. ఆ తర్వాత ఆబ్జెక్టివ్ కూడా మీకు నేను ఇచ్చే ప్రయత్నం చేస్తాను. ఆబ్జెక్టివ్ ఎలా మనం చేయాలి, 20 మార్కులు మనం ఎలా సంపాదించాలి అనేటటువంటి విషయం మనము చూసుకొని వెళ్తాం. అయితే ముందుగా ప్రియ విద్యార్థులారా, 11, 12, 13, 14, 15లో మీకు ఇక్కడ ఒక పద్యం ఇవ్వబడుతుంది. ఆ పద్యాన్ని చదివి దానికి సంబంధించిన ప్రశ్నలకు జవాబులు రాయవలసి ఉంటుంది. అయితే పద్యం చూడండి, ఏది జ్ఞాపకం చేసుకోవాలంటే మా ముझे ఆనే దే డర్ మత్ ఆనే దే, ఈ పద్యాన్ని సన్నాటా బిఖర్ జాయేగా, ఈ 5 లైన్స్ వరకు మీరు ఒకసారి చదువుకొని, బాగా చదువుకొని వెళ్ళండి, ఎందుకంటే చాలా ముఖ్యమైన పద్యము. అదేవిధంగా ఇంకో పద్యం చూడండి, దాదుర్ టర్ టర్ కర్తే జిల్లి బస్తీ ఝంజన్, ఈ పద్యాన్ని మీరు ఎంతవరకు చదువుకుంటారంటే పుల్కావలి భారతక్ చదువుకొని వెళ్ళండి. ఇది కూడా చాలా ముఖ్యమైన పద్యము. అదేవిధంగా ఇంకో పద్యాన్ని చూసుకున్నట్లయితే మీరు ఆనే దో ఆనే దో ఆనే తో దో ధుల్ జాయేగా సారా కా సారా రుఖీలా ఎహసాస్, ఈ పద్యాన్ని ముझे ఆనే దో తక్ చదువుకొని వెళ్ళండి. ఈ 3 పద్యాలు మీరు కనుక చదువుకొని వెళ్ళినట్లయితే చాలా సులువుగా మీరు రాసే ఆస్కారము ఉంటుంది. అయితే ప్రియ విద్యార్థులారా, ఇంకో ప్రశ్న చూద్దాం. సెకండ్ సెక్షన్ని చూసినట్లయితే ఇందులో 4 ప్రశ్నలు మీకు రాయవలసి ఉంటుంది. మొదటి ప్రశ్న, కవి బిహారీలాల్ కా పరిచయ అప్నే శబ్దం మే లిఖియే. కవి బిహారీలాల్ గురించి పరిచయము మనము సొంతంగా రాయాలి. వర్షా की कभी या अधिकता हम पर कैसे प्रभाव डालती है? వర్షా की కమి, వర్షం తక్కువ లేదా ఎక్కువ కురిసినట్లయితే మనకు ఎలాంటి ప్రభావం చూపుతుందో దాని గురించి మీరు రాయాలి. హిందీ సీఖనే కే క్యా లాభ హై? హిందీ నేర్వడం ద్వారా ఎలాంటి లాభాలు మనకున్నాయి? లేఖక్ నే గోదావరి కో మాతా క్యో కహా హై? లేఖక్ గోదావరి ఈ మాత అని ఎందుకు అన్నాడు? ఇంకో కొన్ని ప్రశ్నలు మీకు ఇవ్వదలుచుకున్నాను, చాలా ముఖ్య ప్రశ్నలు. అయితే ప్రియ విద్యార్థులారా, మీతోటి నేను ఒక మనవి చేస్తున్నాను. అదేమిటంటే, చాలా మంది విద్యార్థులు "సార్, లైవ్ క్లాసెస్ తీసుకోండి, లైవ్ చెప్పండి నాకు" అని విన్నవించుకుంటున్నారు. అయితే లైవ్ క్లాసెస్ కొరకు కొన్ని ఇన్స్ట్రుమెంట్ అవసరం ఉంటుంది, ల్యాప్టాప్, కెమెరా లాంటివి. అలాంటివి కొనుక్కోవాలంటే దానికి డబ్బులు కూడా ఉండాలి. కాబట్టి మీ ద్వారా ఏదైనా మీరు సహాయం చేయదలుచుకుంటే ఇక్కడ QR code ఇస్తున్నాను. ఆ QR కోడ్లో 50 రూపాయలు కానీ 100 రూపాయలు కానీ మీరు పంపినిచ్చినట్లయితే నేను ఆ ఇన్స్ట్రుమెంట్లు కొనుక్కొని వచ్చే విద్యార్థుల కొరకు నేను లైవ్ క్లాసెస్ తీసుకునే ఆస్కారం ఉంటుంది. అయితే చాలామంది అనుకోవచ్చు, మాదైతే 10th అయిపోతుంది, 10వ తరగతి అయిపోతుంది కదా, మాకేం అవసరం? అయితే ప్రియ విద్యార్థులారా, వచ్చే తరాల కొరకు మీరు ఉపయోగపడినట్లు ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే చదువుతున్నారో దాని ద్వారా కూడా మీకు సహాయం చేసినట్లయితుంది. కాబట్టి మీకు ఎంత అయితే అంత మీరు QR code scan చేసి ఇవ్వగలరని ఆశిస్తున్నాను. ఇవ్వకున్నా ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇంతవరకు నేను ఎవరితోటి అడగలేను. ఏవైతే ఇన్స్ట్రుమెంట్ ఉన్నాయో దాని ద్వారా నేను చెప్పదలుచుకున్నాను. మీ ఇష్టము వచ్చినట్లయితే మీరు నా ద్వారా ఏదైనా నేర్చుకున్నట్లయితే, లేదా నేను ఏదైనా మీకు హెల్ప్ చేస్తున్నాను, కొంచెమైనా హెల్ప్ చేస్తున్నాను అనుకుంటే, అలాంటప్పుడు QR కోడ్ని స్కాన్ చేసి పంపించగలరు. ఇక నెక్స్ట్ క్వశ్చన్కి వచ్చినట్లయితే, सुमित्रानंद पंत का साहित्य परिचय अपने शब्दों में लिखिए. అంటే సుమిత్రానంద్ పంత్ యొక్క సాహిత్యం గురించి మన వర్డ్లో రాయాలి. विष्णु प्रभाकर के बारे में आप क्या जानते हैं? విష్ణు ప్రభాకర్ గురించి మీరు ఏమి తెలుసుకుంటారు? अंतर्राष्ट्रीय स्तर पर हिंदी भाषा क्यों लोकप्रिय बनाती जा रहा है? అంతర్రాష్ట్రంలో హిందీ భాష లోకప్రియంగా ఎలా మారిపోతుంది? लोकगीतों के विकास में स्त्रियों का क्या योगदान है? లోకగీతిలో స్త్రీల యొక్క యోగదానం ఏమిటి? అదేవిధంగా ఇంకా కొన్ని దలుచుకుంటున్నాను, ఎందుకంటే ఇవి చదువుకొని వెళ్ళండి. कवि बिहारीलाल का परिचय अपने, కవి బిహారీలాల్ పరిచయం రాయండి. అదేవిధంగా लोकगीतों को आज मनोरंजन का साधन कैसे बनाया जा रहा है? లోకగీతాలను ఈ రోజులో మనోరంజం కోసం, అంటే మనోరంజక సాధన ఎలా చేయదలుచుకున్నారంటని రాయాలి. ఈ ప్రశ్నలు మీరు చదువుకొని వెళ్ళండి. ఇక లాంగ్ క్వశ్చన్ వస్తుంది అయితే, धर्मराज को भीष्म पितामह द्वारा दिए गए संदेश पर आज के समाज की दृष्टि में रखकर अपने विचार व्यक्त कीजिए. రాసుకోండి. रैदास की भक्ति का विशेषताएं पर प्रकाश डालिए.
स्वराज्य की नींव एकांकी को ऐतिहासिक अपने शब्दों में लिखिए। थेरी थॉमस के जीवन से हमें कैसे प्रेरणा मिलती है? माँ मुझे आने दो कविता में माध्यम से कवित्री ने समाज को क्या संदेश देने का प्रयास किया है? बरसते बादल कविता के आधार पर प्रकृति का चित्रण अपने शब्दों में कीजिए। अमीना के स्थान पर आप होते तो चिमटा पाकर कैसे प्रतिक्रिया करते? अब्दुल कलाम ने साक्षरता को अधिक महत्व क्यों दिए हैं? అదేవిధంగా रैदास की भक्ति भावना का प्रकाश डाल लीजिए। स्वराज्य की नींव एकांकी के विशेषता अपने शब्दों में लिखिए। ईदगाह कहानी में दादी के पोते का एक दूसरे पर प्रति स्नेह, आदर पर चिंता का वर्णन अपने शब्दों में लिखिए। చదువుకొని వెళ్ళండి, 100% ఇందులో నుంచి వస్తాయి. ఇంకా కొన్ని సృజనాత్మకమైన చూసినట్లయితే, गर्मी के कारण आने वाली बीमारियां, उनसे बचने के उपाय बताते हुए కరపత్రం తయారు చేయాలి. అంటే సమ్మర్ వస్తుంది, ఎండాకాలం వస్తుంది కదా, దానికోసము ఎలాంటి రక్షణ కల్పిస్తుందో, ఎలాంటి మనకు రోగాలు రాకుండా ఎలా నియంత్రించవచ్చో ఒక కరపత్రం తయారు చేయాలి. లేదా अपनी पसंद के त्योहार के संबंध में मित्र वार्तालाप को संवाद रूप लिखिए. లేదా మన ఇష్టమైన పండుగ గురించి మిత్రునితో సంభాషణ రాయాలి. అదేవిధంగా पर्यावरण और प्रदूषण विषय पर నిబంధన, పర్యావరణ ప్రదూషణం గురించి ఒక నిబంధన అంటే ఒక కాంపోజిషన్ రాయాలి. सड़कों के किनारे पर अधिक से अधिक पेड़ लगाने का अनुरोध करते हुए संबंधित अधिकारी को लिखे. అంటే రోడ్ల పక్క ఇరుపక్కల ఎక్కువ చెట్లు నాటాలని అధికారికి ఒక లెటర్ రాయాలి. అదేవిధంగా ఇవి బాగా జ్ఞాపకం చేసుకుని వెళ్ళండి. ఏవైతే నేను చెప్పానో ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఉన్నాయి, ఒక్కసారి చూసుకొని వెళ్ళండి, బాగా రాసే ప్రయత్నం చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు అడగవచ్చు. పార్ట్ B కూడా మీకు వివరిస్తాను. All the best, my dear students.